హాయ్ అండి. నిన్న ఎపిసోడ్లో ఎంతమందికి tanuja నచ్చిందో కామెంట్ చేయండి. నా ఉద్దేశం ప్రకారం tanuja ఎవరికి నచ్చి ఉండదు, వాళ్ళ ఫ్యాన్స్కి కూడా బయటకు చెప్పకపోయినా వాళ్ళకు కూడా అసలు నచ్చి ఉండదు. kalyan ఎంతమందికి నచ్చాడు, తర్వాత డెమో ఎంతమందికి నచ్చాడు అనేది కామెంట్ చేయండి. tanujaని చూస్తే అయ్యో పాపం అని ఎంతమందికి అనిపించిందో మాత్రం తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దాని ప్రకారం నాకు అర్థమైపోతుంది సంజనా గారు గురించి ఎంతమంది అంటే బాధపడ్డారు అని చెప్పేసి. బాధపడ్డారా సంజనా గురించి? బాధపడితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం చేయండి. మరి ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. tanuja ఎవ్వరి సపోర్టు లేదు నాకు అని చెప్తే ఎలా అనిపించింది అంటే నాకు నిజంగానే ఇలా చేతులు పెట్టి ఒక్కటి వెయ్యాలనిపించింది. సపోర్ట్ లేకుండానే వచ్చేసిందండి కెప్టెన్సీ టాస్క్లో. kalyan కనుక దివ్య సెలెక్ట్ చేసుకుని ఉంటే tanuja ఏమయ్యేది? ఈరోజు వచ్చేదా? కెప్టెన్ అయ్యేదా? లేదు కదా. మరి kalyan సపోర్ట్ చేయడం వల్లే కదా వచ్చింది. అది కూడా గుర్తు రాలేదా? సపోర్ట్ ఎవరంటే kalyan పెట్టడానికి కూడా చాలా పాపం చేతులు వణికిపోతున్నాయి ఆవిడ గారికి. మూడు నాలుగు మూడు నాలుగు వీక్స్ నుంచి kalyan ఎంత సపోర్ట్ చేస్తున్నాడు tanuja ఎలాగైనా సరేను కెప్టెన్ అవ్వాలని చెప్పేసి. tanuja నోటితోనే కదా అన్నది, ఏమన్నది? kalyan ఇప్పుడు హ్యాపీనేనా, నువ్వు అనుకున్న విష్ పూర్తి అయిందని అంటే అంటే ఏంటి, తను కోరుకుంటున్నాడు కదా కెప్టెన్ అవ్వాలని, అవ్వాలి కనుక అలా చేస్తాడు. అందులో ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, kalyan కావాలనే ఓడిపోయాడు అని చెప్పేసి. అదే విషయం నాగార్జున గారు సార్ కూడా అడిగారు. ఎక్కడో కొంతమందికి డౌట్ ఉన్నది, ఆ డౌట్ని క్లారిఫై చేద్దామని అడిగారు. అంటే ప్రజలు కూడా అలాగంటే kalyan అంతలా సపోర్ట్ చేస్తున్నాడు tanuja అని అర్థం. అటువంటిది సపోర్టివ్ దాంట్లో kalyan పెట్టడానికి ఆవిడ గారు చేతులు వణికిపోతున్నాయి నిజంగానే. ఏమనాలి దాన్ని మనం, చాలా ఇది అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఏంటంటే kalyan tanujaని నిజంగా ఇప్పటికీ తను థర్డ్ వీక్లోను ఫోర్త్ వీక్లోను దివ్య వచ్చినప్పుడు చెప్పింది కదా, అది ఇప్పటికీ గుర్తుంచుకొని నేను కరెక్ట్ వేలో ఈ విధంగా అవ్వడానికి కారణం tanujaనే అని చెప్పి ఇప్పటికీ అనుకుంటున్నాడు. ఎప్పుడు తను tanujaనే తను వెల్విషర్ అని అనుకుంటున్నాడు. మీలో ఎంతమంది కనిపించిందో చెప్పండి. తర్వాత పాపం సంజనా గారిని చూస్తే బిగ్ బాస్ టీఆర్పీ కోసము ఆ విధంగా సంజనా గారు నేర్పించిన అస్సలు వాళ్ళ పాప వాడు ఎంత వెయిట్ చేస్తున్నారో, ఫైవ్ మంత్స్ బేబీ అనుకుంటా వదిలిపెట్టి వచ్చేస్తారు, చూడాలని ఎంతో అనిపిస్తుంది కదా. అటువంటి ఆవిడని కళ్ళ నీళ్ళు నిజంగా ఎక్కి వెక్కి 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 ఏడుస్తుంది. ఆ ఏడుపును కూడా నాది ఏంటంటే రియల్ ఏడుపు కాదు అని ఒకటి రెండు కామెంట్స్ చూస్తే నిజంగా ఎలా అనిపిస్తుంది, వాళ్ళు అసలు మనుషులేనా అనిపించింది. చాలా నిజంగా బిగ్ బాస్ వదిలేస్తానని అంటుంది ఆవిడ. నిజంగానే ఆవిడ ఫ్యామిలీ వీక్ కోసం ఎంతగానో ఉంటుంది. మా సమయం దొరికినప్పుడల్లా బిగ్ బాస్ అని అంటుంది, నా బిడ్డ ఎలా ఉన్నారో చెప్పండి, ఒక్కసారి వీడియో కాల్ చేయించండి అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. నిజంగానే అంత ఇమోషనల్, నిజంగా నేను అంతలా ఏడ్చిందంటే నిజంగా పాపం ఆవిడకి తెలియదు ఎలాగైనా ఫ్యామిలీ వీక్ వస్తుంది. ఆవిడ పిల్లలు తర్వాత వాళ్ళ husband already on the way, ఆవిడ ట్యూస్డేనే ఎప్పుడో అరైవ్ అవుతున్నారు, ఆవిడ ఉంటుంది ఫ్యామిలీ వీక్. కానీ అంతలాగా ఏడిపించాలా అని చెప్పేసి అనిపించింది నిజంగానే. ముందు నుంచి ప్రిపేర్ అయ్యి ఉంటారు, ఆ టైంలో ఎవరికి చాలా మునిగిపోతే వాళ్ళకి అదని చెప్పేసి ఉండుంటారు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే సన్ సంజన గారు ఎక్కువ పడవలు మునిగిపోవడం వల్ల అలా చేయాల్సి వచ్చింది అనుకోండి. కానీ నిజంగా సంజన గారిని చూస్తే చాలా చాలా జాలి అనిపించింది నిజంగానే. మరి ఇప్పుడు ఎపిసోడ్లో వన్ బై వన్ పాయింట్ అనేది మాట్లాడుకుందాము. ప్లీజ్ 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 ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పరిగెట్టుకుని వస్తుంది, ఆ హైప్ బటన్ కూడా క్లిక్ చేసేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను. చేసి వీడియో మొత్తం చూడండి. తొక్కలోనే వ్యూస్కి సబ్స్క్రైబ్ ఏంటి లైక్ ఏంటి అని అంటారేమో. ప్లీజ్ ప్రతి వాళ్ళు ఇలాగే స్టార్ట్ చేస్తారండి, నెమ్మది నెమ్మదిగా గ్రో అవుతారు. మరి ఆ గ్రో అవ్వడానికి మీరే నాకు సహాయం చేయాలి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇది ఇంకొక పర్సన్కి రీచ్ అవుతుంది, అప్పుడే ఆ పర్సన్ చూడగలరు. చూసి ఒక పది మంది చూసారనుకోండి, లైక్ కొట్టలేదు అనుకోండి, మరి youtube ప్రమోట్ చేయదు వీడియోని. అందుకనే తక్కువ వ్యూస్ రావడానికి కారణం ఇది. ఒకవేళ నచ్చితేనే లైక్ చేయండి, అంత అంతకంటే ఏమీ కాదు. అంతో కొంత కొంచెమైనా నచ్చుతుంది కదండి, hundred percent twenty five percent అయినా నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తర్వాత వీడియోని చూడండి. ఫస్ట్ నార్మల్ మంచి మంచి పాయింట్స్ అనేది మాట్లాడుకుందాం. దివ్య గారు ఎవరితోని పాపం ఎవరు మన రీతు స్టోర్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటుంది కదా, నేను ఏం తప్పు చేశాను, ఆ సంజయ్ చెఫ్ వస్తారు కదా, ఆయన అన్నారు నువ్వు ఎవరు సంజన గారి చీరలను తీసేసుకున్నావు, నువ్వు సెల్ఫిష్ అనుకుంటున్నాను. నేను ఏం సెల్ఫిష్ ఆడాను, అసలు నేను కూడా హెయిర్ ఇచ్చాను కదా మరి అని చెప్పేస్తాను అనుకుంటూ ఉంటుంది. అలా అనేసరికి ఈవిడ బాధపడుతుంది, అయ్యో నేను శారీస్ తీసుకుని ఏమైనా తప్పు చేశానా అని చెప్పేసి, అక్కడ ఉన్నది మా నాన్న ఫోటో కదా అని చెప్పేసి అని అంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ లేరు కనుక తనకు ఎమోషనల్ ఉండి ఫోటో ఎలా వదిలేస్తాను, ఆవిడ శారీసే కదా, అది పాపం ఒకే డ్రెస్తో ఉండమని అన్నా నేను ఆలోచించి, నిజమే కదా ఒకే డ్రెస్తో ఉండాలి నువ్వు బిగ్ సీజన్ మొత్తం అంటే ఆలోచించేదాన్ని, ఏవైనా కట్టుకోవచ్చు, ఒక శారీసే కదా కట్టుకోకూడదు అని తనలో తను మాట్లాడుకుంటున్నప్పుడు బిగ్ బాస్ అన్నారు, బిగ్ బాస్ హౌస్ అంతా ఖాళీగా ఉంది, నువ్వు ఇక్కడే కూర్చొని మాట్లాడాడు బయటకు వెళ్ళని చెప్పేసి అని అన్నారు. రీతు బయటకు వచ్చింది. వచ్చిన వాళ్ళు అక్కడందరూ అడుగుతూ ఉన్నారు ఏంటంటే ఏం లేదు అది ఇదని ఏదో కథ చెప్దాం అనుకుంటే రీతు కథలు బాగా చెప్తుందని చెప్పేసి బిగ్ బాస్ మళ్ళీ అని అన్నారు. రీతు ఏంటంటే ఏదైనా సరేనో అంటే సీరియస్గా తీసుకోదు, నవ్వుతూ నవ్వుతూ తీసేసుకుంటుంది తను నిజంగానే. ఆ విధంగా అయిపోతుంది. తర్వాత దివ్య సుమన్ శెట్టితో మాట్లాడుతుంది చూసారా, నేను ప్లాన్ వేసి నా బదులు ఇంకెవరైనా వేస్తే వాళ్ళు ఇది అయ్యారంటే సుమన్ ఏమంటాడంటే చెప్పే విధానంలో ఎక్కడో తప్పై ఉంటుందని అంటే ఆవిడ రీతు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తనూజని నామినేట్ చేయమని చెప్పడం, తర్వాత తనూజని ఎవరు ఫేవర్ చేస్తారో వాళ్ళ దగ్గరికి రీతుని నామినేట్ చేయమని చెప్పడం బాగానే ఉంది. అది ఎవ్వరూ తప్పు తీసుకోలేదు. ఒకటే ఒకటి తప్పు తీసుకున్నారు ఏంటంటే మాట ఇచ్చి తప్పినందుకు. ఏనన్నది రీతు tanuja ఇద్దరూ ఉంటే నేను రీతుని తీస్తాను కానీ నిన్ను తీయనని తనూజాకి మాట ఇచ్చింది. కానీ ఆ మాట అనేది తప్పింది. అక్కడ emanuel రీతు tanuja ఉన్నప్పుడు ఎవరిని చేసింది తనూజానే తీసేసింది. అందుకని కోపం వచ్చింది. నెక్స్ట్ kalyan లోపలికి వెళ్ళి ఆ కుర్చీ పట్టుకుంటున్నప్పుడు అడిగాడు కూడా అని, నువ్వు తనూజాని తీయవు కదా అని అడిగితే, ఒరే నీకేమైనా పిచ్చా నేను తీస్తాను తనూజాని అంది. అప్పుడే తను స్టూల్ వదులుతాడు, అయినా మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ పట్టుకోబోతాడు. అక్కడ నమ్మించి మోసం చేసింది kalyan. అంతే కదా. తను ఏమన్నది, లేదు నేను తనూజాని తీనంటే స్టూల్ వదిలాడు, వెళ్ళి తనూజానే తీసేసింది. అక్కడ మాట ఇవి నచ్చలేదు ప్రేక్షకులకి అది. తర్వాత తన టీంలో ఉన్న kalyan తీసి పడేసింది. ముందేం చెప్పింది, ఇప్పుడు మన టీంలో ఉన్న వాళ్ళని ఎవరు ఎవరు తీసుకోకూడదని చెప్పింది, తన టీంలో ఉన్న kalyan తీసింది. ఇది ప్రేక్షకులకు నచ్చకపోవడం వల్ల తను ఓటింగ్ అనేది చాలా వరకు తగ్గింది. అంతేకాని ఒక్కొక్కరికి వెళ్ళి రీతుని తీయు తనూజాని తీయమని వాళ్ళకి చెప్పినప్పుడు నిఖిల్ గౌరవ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి దాని గురించి ఏమీ కదా, ఆవిడ అర్థమై కూడా అది చెప్పుకోవట్లేదో లేకపోతే మర్చిపోయిందో మనం దేవుడికి తెలియాలి. ఈ విధంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. తర్వాత ఎవరితో tanuja భరణి గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు కన్వర్జేషన్ ఎలా ఉందంటే, భరణి గారికి ఎవరైతే మాధురి గారు వచ్చి చెప్పారంట, లేదు మాధురి గారు సంజన గారితో చెప్పారు. ఏంటంటే దివ్య వాళ్ళ మదరు ఎవరితో మాధురి గారికి కాల్ చేసి చెప్పిందంట భరణి గారికి దూరంగా ఉండమని చెప్పి. ఈ విషయం సంజన గారికి చెప్తే సంజన గారేమో ఎవరు భరణికి చెప్పారు. మరి భరణి డైలాగ్ చెప్పొచ్చు కదా, తనూజాకి చెప్తున్నాను మీరు నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పి. నేను ఎందుకు చెప్తాను, అసలు తనకి నా మీద ఇదిగా ఉంది. అవును కదా, భరణి గారు తెలిసిన భరణి గారు వెళ్ళి చెప్పాలి, లేకపోతే వెళ్ళి సంజన గారే చెప్పుకుంటారు. అంతేగాని భరణి గారు ఒకటి ఏంటంటే డైరెక్ట్గా ఏం చెప్పలేరా లేకపోతే ఎందుకులే అనుకుంటారో మరి నాకు అర్థం కాదు. ఇది వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్. తర్వాత ఏమైందంటే మెయిన్ నాగార్జున సార్ నాగార్జున సార్ డెమోన్ని లేపి ఇదే తనూజాని కూడా లేపుతారు కదా, ఈ విషయం అడుగుతారు. నువ్వు తన్ని తోసేసి మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తామన్న వెంటనే కొంచెం అలా అయ్యేసరికి డెమోన్ భయపడిపోతాడు. భయపడిపోయాడు ఏమంటే, లేదు సార్ తను నేను జస్ట్ ఇలా అన్నానంతే, అది కూడా ఎవరు కమాండర్స్ అన్నారు తనూజాని తీసుకొచ్చి పె యాక్చువల్లీ కమాండర్స్ ఏమన్నారు, ముందు తనూజాని వచ్చి కూర్చోమన్నారు. తను కూర్చోలేకపోతే అప్పుడు డెమోని నిఖిల్ని చెప్పి తను ఎత్తుకొని వచ్చి తీసుకొని పెట్టండి అని అన్నారు. తీసుకుని వచ్చి పెట్టండి అన్నారు. ఫస్ట్ tanuja ఏమంది, నేను వెళ్ళను వెళ్ళను అన్నది. అప్పుడే డెమో ఏం చేస్తాడు, చెయ్యి పెట్టాడు అంతే. తొయ్యి తొయ్యని కూడా తొయ్యలేదు, జస్ట్ ఇలా పెట్టి ఇలా అన్నాడు, చేత్తో కూడా ఇలా పెట్టి పదా అని చెప్పి అన్నాడు అంతే. ఓ మ్యాన్ హ్యాండిలింగ్ చేయకని అంది. అప్పటికి నిఖిల్ వచ్చి మళ్ళీ చేపట్టుకునేసరికి మ్యాన్ హ్యాండిలింగ్ అంది. అది మ్యాన్ హ్యాండిలింగ్ అక్కడ చేశారా లేదు కదా, కావాలని ఏదో ఏదో చాలా సుకుమారంగానే ఎవరో చెయ్యి వేస్తే ఇదైపోతున్నట్టు ఫీల్ అయిపోతుంది. నిజంగా అక్కడ వాళ్ళు చెప్పబట్టి తను చెయ్యేస్తాడు, చెప్పకపోతే డెమోన్ చెయ్యేస్తాడా? ఎప్పుడైనా ఎవరితోనైనా అలా బిహేవ్ చేస్తాడా? లేదు కదా. తనూజాని చూస్తే నిన్న చాలా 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 కోపం వచ్చింది. నిజంగా బీపీ ఉన్న వాళ్ళు చూస్తుంటే బీపీ చాలా హై అయిపోయి ఉండొచ్చు, వాళ్ళు ఒక టాబ్లెట్స్ కూడా ఎక్స్ట్రా వేసుకుని ఉంటారు. అలాగా మళ్ళీ తను లేదు సార్, tanuja ఎలా అనుకుందంటే ఆ విధంగా మాట్లాడేసరికి నాగార్జున సార్ ఫేవర్ చేస్తున్నారు అనుకుంది. అనుకొని ఏమని అంటే, లేదు సార్ తను ఇలా చేయడం వల్ల నాకు అలా అనిపించింది, గట్టిగా తోసినట్టు అనిపించింది అని వీడియో ప్లే చేశారు. చేసినప్పుడు ఏముంది, జస్ట్ ఇలా అని వెళ్ళు నువ్వని అంటున్నాడు, చేత్తో కూడా చూపిస్తున్నాడు. అది నిఖిల్ని కూడా అడిగితే నిఖిల్ లేదు సార్ అలాగేమీ లేదు అని చెప్తున్నాడు. సుమన్ శెట్టిని అడిగితే లేదని అన్నారు. భరణి గారిని అడిగితే లేదన్నారు తోసినట్టు. ఇంతమంది తోయలేదని అన్నప్పుడు ఇంకా ఈవిడ గారు క్యూట్గా కొంచెం మాట్లాడి మాట్లాడి లేదు సార్ నాకు అలాగ అనిపించింది, అందుకే తర్వాత నేను కూడా సారీ చెప్పాను అది ఇది అని చెప్పేసి అని అంటుంది. తర్వాత డెమో ఇలా చెయ్యొద్దు అని అంటాడు. లేదు సార్ రెండు మూడు సార్లు నేను సారీ చెప్పాను, తర్వాత ఏమో మాట వస్తే మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఇప్పుడు నేను అరవబట్టి ఊరుకున్నా లేకపోతే ఇంకేం చేసేవాడు అని అన్నది సార్, అది నాకు నచ్చలేదు అది అని చెప్తే తర్వాత tanuja ఏమందంటే, లేదు సార్ రెండు మూడు సార్లు తను ఆ విషయం గురించి కొంచెం ఎక్కువ అనేసరికి నేను అలా అనాలంటే, అవును నాగార్జున సార్ ఒకటే అన్నారు, అవును తన మీద బ్లేమ్ పడింది, ఆ బ్లేమ్ పోయేటట్టు చూసుకోవాలి కదా మరి, చూసుకో నువ్వు ఏమన్నా సరే చుప్ ఉంటే ఏంటి తను ఆ తప్పు చేసినట్టే కదా, ఎప్పుడైనా అంతే కదా, నువ్వు తప్పు చేయకుండా నీ మీద ఎవరన్నా అంటే నువ్వు దానికి రివర్స్లో మాట్లాడాలి, నేను తప్పు చేయలేదని. నోరు మూసుకుని ఉంటే ఎలాగ నువ్వు తప్పు చేసావు అందుకే నోరు మూసుకుని ఉంటావు అంటారు, నిజమే కదా. అప్పుడు అనేసరికి ఇంకా tanuja ఎక్కువ మాట్లాడలేదు, బట్ అయినా సరే నువ్వు ఒప్పుకో, తప్పు ఒప్పుకోదు, లేదు లేదని చెప్తాను అంటూ ఉన్నారు. తర్వాత ఇంకో వీడియో ప్లే చేస్తారు. అక్కడ ఆ వీడియోలో ఏంటంటే నిజంగా tanuja చెయ్యి పడింది కొంచెం ఆటల ఆటలో కొంచెం పడ్డం, తర్వాత తను ఒక్క స్టెప్ మీద ఉండడం తను వెనక్కి వెళ్ళడం జరిగింది. కానీ ఫోర్స్గా లేదు, లేదు తను తోయడం మాత్రం తోసింది, లైట్గానైనా తోసింది అది. దానికి ఒప్పుకోదు సార్, ముందుదన్నా కావాలంటే ఒప్పుకుంటాను కానీ దీనిని ఒప్పుకోను నేను, అసలు నేను తొయ్యలేదు తొయ్యలేదు అని అంటుంది. తొయ్యలేదంటే భరణి గారు తోసినట్టే ఉందన్నారు, తర్వాత నిఖిల్ కూడా తోసినట్టుందన్నారు, emanuel తోసినట్టున్నదని అన్నారు. అయినా సరే నువ్వు లేదు నేను తొయ్యలేదు అసలు, అదేంటంటే స్లో మోషన్లో చూపించడం వల్ల అలా అనిపిస్తున్నది అని అంటుంది. ఇంకా ఫాస్ట్లో చూపిస్తే ఇంకొంచెం గట్టిగా తోసినట్టు ఉండేది కదా, అది స్లో మోషన్లో చూపించారు అందుకని అలా ఉంది, కానీ నేనైతే ఒప్పుకోనని చెప్పేసి అనడం. అది అందుకే ఏమన్నారంటే నువ్వు జస్ట్ స్లోగానే తోసావమ్మా, వెళ్ళి పడినట్టు అనిపించింది, అలాగే ఇక్కడ డెమో కూడా జస్ట్ ఇలా చేయి పెట్టాడమ్మా నువ్వు తోసినట్టు అనిపించింది, ఇది తప్పు కాదన్నప్పుడు అది కూడా తప్పు కాదు కదా, నిజమే కదా మరి, ఇది నువ్వు తప్పు అనుకుంటే అది కూడా తప్పే, ఇది నా తప్పు లేదని అంటున్నా మరి అది కూడా తప్పులేదు కదా అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకొంచెం దోశ తెచ్చి ఎక్కువగా అని ఉంటే బాగుండేది tanuja అని అని చెప్పాను. ఇంకొకసారి ఎక్కువ ప్రతిసారి కొంచెం ఏదైనా అయినా సరే నువ్వు మ్యాన్ హ్యాండిలింగ్ అని రాకు తొయ్యకుని చాలా ఎక్కువగా మాట్లాడుతుంది తిను tanuja మాత్రం. ఇంకొంచెం గట్టిగా ఇస్తే బాగుండేది, మరి ఎందుకు నువ్వు అప్పుడు డెమోనికి అంత గట్టిగా ఇచ్చారు, ఇలా తోసిన ఇలా అన్నారని తో తోసాడు అనుకోండి, జస్ట్ తనకు తను కావాలని కూడా కాదు, ఏ కూర్చొని విను అని చెప్పేసి అన్నాడు అంతే. దానికోసం ఇప్పుడు దాన్ని ఏమి చేయకుండానే మ్యాన్ హ్యాండిలింగ్ అది ఇది అని చెప్తాను, ఆ టైంలో గేట్ తీసి పంపించేస్తారు. మరి దీనికి కూడా ఒకసారి అనాల్సింది, మ్యాన్ హ్యాండిలింగ్ ఉమెన్ హ్యాండిలింగ్ అంటే రేపు పొద్దున్న గేట్ తీస్తాను పంపించేస్తానని చెప్పేసి, తీయకపోయినా ఒకసారి అంటే బాగుండేది కదా. అది ఈ విధంగా అయింది. నెక్స్ట్ kalyan లేపారు. kalyan లేపి హౌస్లో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు, నీ నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టేనంటే నేను తీసుకుంది కరెక్టే కదా సార్, సంచాలక డెసిషన్ ఫైన్ ఉంటుంది నేను చేసి కరెక్ట్ అని చెప్పి తను చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నా నేను తీసుకుంది కరెక్టే అని చెప్పేసి. tanuja చెప్పినా వినవా అనేసరికి tanujaకి అనిపించి నేను చెప్పింది కరెక్ట్ అనుకోని ఇంక మళ్ళీ లేచి tanuja చెప్పమనేసరికి లేదు సార్ తనేమో ఎవరు ఫస్ట్ పెడితే ఎవరిలో ఎవరి ఎవరి హైట్ ఉంటే వాళ్ళది పెడతానన్నాడు సార్, ఇస్తానన్నాడు, తర్వాత మధ్యలో మాట మార్చేసి గేమ్ అంతా మార్చేస్తాడు అది ఇది అని చెప్పేసి అన్నాడు. కనుక మనకు వీడియో ప్లే చేస్తారు. వీడియో ప్లే చేసినప్పుడు అందరికీ డౌట్ ఉంది మనకి. నా ఉద్దేశం ప్రకారం బీబీ బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళలో నైంటీ పర్సెంట్ దాకా డౌట్ ఉండి ఉండొచ్చు, ఎవరు పెట్టారు ఫస్ట్ సిక్స్త్ది ఎవరు పెట్టారు అని చెప్పేసి. సిక్స్త్ది పెట్టింది సంజనా గారే పెట్టారు, తర్వాత సుమన్ శెట్టి పెట్టారు. కానీ అందరి దృష్టి సుమన్ శెట్టినే చూస్తున్నారు, సంజనా గారిని ఎవరు చూడట్లేదు. అందుకని ఏంటంటే సుమన్ శెట్టే పెట్టారు సుమన్ శెట్టి పెట్టాడని చెప్పేసి అనుకుంటున్నారు అందరూని. కానీ సంజనానే పెట్టా. ఈవెన్ సంజనా గారు కూడా చెప్పలేదు నేను పెట్టానని చెప్పి. అందరూ సుమన్ శెట్టి సుమన్ శెట్టి లేదు, సుమన్ కన్నా నేను ముందు పెట్టాను సంజనా గారు కూడా చెప్పలేదు. ఈవిడ మర్చిపోయారు, kalyan మర్చిపోయారు, అందరూ సుమన్ శెట్టి వైపు వెళ్ళేసరికి ఇది. కానీ ఈ విషయంలో సంచాలు ఎవరు చూసినా చూడకపోయినా సంచాలకు అబ్జర్వ్ చేయాలి. అది అబ్జర్వ్ చేయకపోవడం వల్ల కళ్యాణి తప్పు. మరి నువ్వు ఫెయిల్ అంటే హా సార్ నేను డెసిషన్ అయితే కరెక్ట్గానే ఇచ్చాడు, బట్ చెప్పిన విధానం అనేది తప్పు అని చెప్పేసి అని అంటారు. కానీ kalyan చెప్పింది కూడా కరెక్టే. ఎందుకు రీజన్ ఏం చెప్పాడంటే, అది ఆట గేమ్ అయిపోయిన వెంటనే బెల్ల కొట్టడం కాదు కదా, అది బజర్ మోగిన తర్వాత మోగే టైంకి ఎవరిది ఎక్కువ ఉందో చూడాలని చెప్పన్నారు. బజర్ మోగే టైంకి ఇద్దరిది ఈక్వల్ ఉంది, అది కౌంట్ చేస్తాను. ముందు ఎవరితో ఎవరు పెద్దది పెట్టారు ఎవరు తక్కువ పెట్టారు అనేది కౌంట్లోనే రాదు అసలు. అది తను చెప్పాడు. బట్ తను చూడకపోవడం వల్ల సిక్స్త్ ఎవరు పెట్టారనేది సంచాలకంగా నేను ఫెయిల్ అని చెప్పేసి చెప్పాడు. సంచాలకగా ఫెయిల్ అంటే అది చూడకపోవడం తప్పు చేశాడు కానీ మిగతా తన డెసిషన్ అయితే మాత్రం ఫుల్ కరెక్టే. అది అసలు అది బజర్ది బెల్ కొట్టేది కాదు. బెల్ కొట్టేది కాకపోవడం వల్ల బజర్ టైంలో ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. ఆ టైంలో ఎవరిదో ఒకరు తీర్పు చెప్పాలి కనుక స్ట్రైట్గా ఉన్నదానికి ఇచ్చాడు. ఇప్పటికీ నేను kalyan ని కరెక్టే, బట్ సంచాలకంగా సిక్స్టీ పర్సెంట్ ఫెయిల్ అయిపోయాడు, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఫెయిల్ అయిపోయాడు. ఏంటంటే సిక్స్త్ది ఎవరు పెట్టారు, అందరూ అరుస్తున్నప్పుడు లేదు సిక్స్త్ది సంజనా గారు పెట్టారంటే అప్పుడు అందరి నోళ్ళు మూ మూతపడిపోయేవి. కానీ అది చూడకపోవడం వల్ల ఇలాగైంది. అందరికీ కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోయింది, ఎవరు పెట్టారా బాబు అని. ఎంత తొందరగా సాటర్డే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నాగార్జున గారు చూపిస్తారా అన్న ఫీలింగ్లోనే మనం అందరం ఉన్నాము. ఇప్పుడు క్లియర్ సంజనా గారు పెట్టారు, సంజనా గారికి ఇవ్వడం కూడా కరెక్టే. ఇది అయిపోతుంది. నెక్స్ట్ సపోర్టివ్ తర్వాత డెమో ఏమంటాడంటే మధ్యలో నేను కన్ఫెషన్ రూమ్లో మాట్లాడతాను మాట్లాడతానంటే తర్వాత అందరినీ కొన్ని క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత పిలుస్తారు. పాపం డెమో ఏంటంటే ఆ రోజు ఫోటో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కాకుండా రీతు ఫోటో నేను ఇచ్చాను, దాని గురించి తప్పుగా అనుకుంటారేమో, నేను అసలు ఇవ్వడానికి కారణం ఏంటంటే రీతు వాళ్ళ ఫాదర్ లేరు, తను ఆకాశంలో గాల్లో చూసి ఏవేవో మాట్లాడుతూ ఉంటే చాలా చాలా మిస్ అవుతూ ఉంటుంది వాళ్ళ ఫాదర్ని. అందుకనే మా ఇంట్లో వాళ్ళు కానీ మా ఫ్యామిలీ కానీ అర్థం చేసుకుంటారు, అందుకనే నేను ఆ ఫోటో కాకుండా రీతు ఫోటో తీసుకుని వెళ్ళి ఇచ్చాను అని అంటే నాగార్జున సార్ బాగానే చెప్పారు. ఏమన్నారంటే నీ ఆట నువ్వు ఆడు, నీకు ఎలా ఉండాలనిపెట్టి అలా ఆడుకో, అంతేగాని ఆడియన్స్ ఏమనుకుంటారని ఆలోచిస్తూ నువ్వు ఆడితే నీ ఆట పాడైపోద్ది, ఎవరేమనుకుంటారని ఆలోచిస్తే ఆట పాడైపోతుంది, అందుకని ఎవరు ఎలా ఉంటారో అని చెప్పేసి పక్కన పెట్టేసి నీ గురించి నువ్వు వాడుకో అని చెప్పేసి చెప్పారు. కరెక్ట్గా బాగా చెప్పారు. డెమో కూడా వస్తారు. డెమో వచ్చిన వెంటనే రీతుకి ఎలా బిల్డప్ ఇచ్చారంటే డెమో రీతు మీద చెప్పినట్టు చెప్పేసి, అయితే మ్యాన్ హ్యాండలింగ్ డెమో చేస్తే తప్పు, రీతు చేస్తే కరెక్టేనా అని చెప్పేసి అంటే రీతు తిరిగి kalyan వైపు చూస్తుంది, డెమో వైపు చూస్తుంది. ఒరే నువ్వేం చెప్తారో నేనే మ్యాన్ హ్యాండ్ ఉమెన్ హ్యాండ్లింగ్ చేశానని చెప్పేసి. అప్పుడు నవ్వుతూ ఏమన్నారంటే మరి నువ్వు kalyan ఎందుకు అలా కొట్టేస్తున్నావు, మరి ఇది ఉమెన్ హ్యాండలింగే కదా, అక్కడ మ్యాన్ హ్యాండలింగ్ తప్పు అయితే అని చెప్పేసి అనడం అయితే జరిగింది. కొంచెం ఇది నార్మల్గా. తర్వాత రీతు గురించి మాట్లాడారు. రీతు గురించి మాట్లాడుతున్నప్పుడు అంత సీరియస్గా నాగార్జున సార్ చెప్తే బాగుండేది కదా, సంచాలకగా రీతు ఫెయిల్ అయిపోయింది అని చెప్పి చెప్పారు. ఎందుకంటే రీతు గంటకు నిజంగానే ప్రతిదానికి రూల్స్ ఎన్ని రూల్స్ పెడతావమ్మా నువ్వు, ఒక రూల్ కాకుండా అని చెప్పేసి వీడియో ప్లే చేశారు. డెమో వెళ్ళి వెళ్ళిపోయాడు, అది తోడడం వెళ్ళిపోయిందని అది క్యాన్సిల్ చేసింది. తర్వాత డెమో కింద పడిపోయారు, తర్వాత నిఖిల్ బయటకు వెళ్ళాడు, ఊరిపోయింది. మళ్ళీ సెకండ్ టైం నిఖిల్ బయటకు వెళ్ళాడు, అప్పుడు నిఖిల్ తీసేస్తానంది, తర్వాత మళ్ళీ నిఖిల్ తీసుకున్నది. ఇన్ని రూల్స్ మార్చి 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 అక్కడ ఉన్న వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేస్తాను, కన్ఫ్యూజ్ అయిపోయి చూస్తున్న మనల్ని కూడా కన్ఫ్యూజ్ చేసేసింది. అందుకనే బిగ్ బాస్ ఇంకెప్పుడు రీతుని సంచాలకగా పెట్టద్దు అని చెప్పడం జరిగింది. కానీ ఇది కొంచెం సీరియస్గా చెప్పుంటే రీతు కూడా సీరియస్గా తీసుకునేది. కానీ చాలా నవ్వుతూ చెప్పడం వల్ల రీతు సీరియస్గా తీసుకోదు, తీసుకోలేదు కూడా. ఇది నెక్స్ట్ ఆ బోట్లో పెట్టేది ఒక్కొక్కళ్ళు పెట్టడం అనేది అందరి గురించి చెప్పట్లు కొన్ని చెప్తున్నాను. ఫస్ట్ ఎవరు డెమో పెట్టాడు, ఎవరిది రీతుది పెట్టాడు ఫ్లోట్లోనే నార్మల్గా వెళ్ళేటట్టు తను స్ట్రెంత్ అని చెప్పి. తర్వాత మునిగిపోయేది ఎవరిది పెట్టాడంటే kalyan ది పెట్టాడు. నాకు ఇక్కడ ఒక విషయం ఏంటంటే kalyan కి డెమోకి ఆ రోజు టాస్క్లోని లాస్ట్ దా kalyan మోసం చేస్తాడు డెమో అని చెప్పి అందరం అనుకున్నాను. నిజంగానే ఆ టైంలో ఎవరికి డౌట్ రాలేదు డెమో kalyan ని సపోర్ట్ చేయడం అని చెప్పేసి ముందుగానే తీసి పడేశాడు కదా అది. ఆ టైంలో kalyan నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళతో వన్ ఆర్ టూ వీక్స్ కొంచెం లాగాడు, తర్వాత వదిలేశాడు kalyan. కానీ డెమో ఇప్పటిదాకా అది మనసులోనే పెట్టుకుని ఉంటాడు, ఇది నచ్చట్లేదు డెమోలో. ఇప్పటిదాకా తను దాన్నే అదే లాగా లాగాని చేస్తూనే ఉన్నాడు. ఆ విషయం మీదే ఎవరిని kalyan కింద పడేశాడు అది. తర్వాత రీతు వచ్చి డెమోది పైన పెట్టింది, నాకు హౌస్లో నిజంగానే ఏదైనా సరే తన సపోర్ట్ తన స్ట్రెంత్గానే ఉంటుందని చెప్పేసి పెట్టడం అది. నెక్స్ట్ kalyan వచ్చి ఎవరు పెట్టాడు, ఎవరు తనూజాని. తనూజాని పెట్టడం వల్ల పెట్టడం కూడా ఏం చెప్పాడంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు అన్నాడు, పూర్తిగా అనలేదు. ఇప్పటి వరకు నేను ఎప్పుడైనా డౌన్ అయినప్పుడు కానీ ఏం చేసినా తనే సరైన అడ్వైజ్ ఇస్తుంది, తనే నా తప్పుని కరెక్ట్ చేస్తుంది అని చెప్పేసి తనూజని పైన పెట్టాడు. పడేసింది సంజనాకి పడేశారు. సంజనా గారు పడేసి ఏమన్నాడంటే వాళ్ళ ఆవిడతో ర్యాపో లేకపోవడం వల్ల మరేమో ఆవిడ సపోర్ట్ అనేది నాకు హౌస్లో దొరకలేదని చెప్పేసి అన్నాడు. నిజంగానే సంజన గారు ఇప్పుడు kalyan కి సపోర్ట్ చేసినట్టు లేదు అసలు, మరి ర్యాపో కూడా లేదు వీళ్ళిద్దరి మధ్యన, కరెక్ట్గానే పెట్టాడని చెప్పేసి నాకు అనిపించింది. తర్వాత సంజన గారు emanuel పెట్టారు, తర్వాత ఎవరిది kalyan పడేశారు. సంజన గారితో ఒకటేంటంటే ఎవరైనా తను పడేస్తే వెంటనే పడేస్తాను. అక్కడ మళ్ళీ గౌరవ్ నిఖిల్ కూడా పడేశారు, బట్ kalyan అయితే పడేశారు ఆవిడ. తర్వాత emanuel అయితే సంజనా గారిది పెట్టారు పైన, నిజంగానే వాళ్ళిద్దరి మధ్యన అది కదా పెట్టడం జరిగింది. తర్వాత దివ్య అయితే పడేసింది, భరణి గారిని పడేసింది, పెట్టడం అయితే సుమన్ శెట్టి. ఈ మధ్య టూ వీక్స్ నుంచి ఆ టాస్క్ మొదలైన దగ్గర నుంచి సుమన్ శెట్టి గారితో చాలా క్లోజ్గా ఉంటుంది, అన్ని విషయాలు ఆవిడ షేర్ కూడా చేసుకుంటూ ఉన్నది. లాస్ట్లోని tanuja అని పిలిచినప్పుడు ఎవరమ్మా నీకు సపోర్ట్ అంటే నాకు ఎవ్వరూ సపోర్ట్ లేదు సార్ హౌస్లో అని అన్నది. ఎవ్వరూ సపోర్ట్ లేని అన్న మాట విన్న తర్వాత అక్కడ కూర్చున్న ఆడియన్స్ నాగార్జున సార్ కూడా అని ఉండిపోయారు. నిజంగానే ఎవరు సపోర్ట్ లేదట వీడి గారికి. ఎంతమంది సపోర్ట్ చేశారండి. ఆ బెడ్ టాస్క్లో హాయిగా చీర కట్టుకొని ఇస్త్రీ చీర కొంచెం కూడా నలగకుండా కూర్చోబెట్టారు, సపోర్ట్ లేకుండా కూర్చోబెట్టారా? అందరు తీసి కింద పడేస్తే ఏమయ్యేది హాయిగానే. మొన్న మొన్నటిదాకా ఎనిమిది సార్లు కంటెండర్ అయింది, ఏ సపోర్టు లేకుండానే అయిపోయిందండి. ఆఖరికి ఒకసారి emanuel టాస్క్లో గెలిచి కెప్టెన్సీ దాంట్లో వెళ్ళాలంటే ఒరే నువ్వు ఓడిపో ఓడిపోరా కెప్టెన్ కింద, నేను గెలి నేను కెప్టెన్ అయిపోతానంది.
మరి నిన్న నిన్న అయిన దాంట్లోనే ఏం చేసింది మరి kalyan దివ్యాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఏమయ్యేది? ఈవిడ గారు వచ్చేదా కెప్టెన్ దాకా నాన్న కంటెండర్ అని అయ్యేది అసలు లేదు కదా. భరణి గారు ఎన్నిసార్లు హెల్ప్ చేశారు? అయ్యా బాబోయ్ ఎంత చక్కగా ఎవ్వరూ సపోర్ట్ లేదట. ఆఖరికి ఆడియన్స్తో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉందని చెప్పి అన్నట్టుగా ఎలా అంటున్నది పెద్ద ఇదిగా ఏదో ఇదిగాని. నిజంగా చాలా చికాకు అనిపించింది. నిజంగా అసలు టాప్ వన్కి విన్నర్ అయ్యే క్వాలిటీస్ కానీ లక్షణాలు కానీ తనూజాకి లేనే లేవు. నిజంగానే చాలా పొలిటికల్ కానీ చాలా చికాకు అనిపించేస్తుంది. చీ చీ tanuja అని అనిపిస్తుంది నాకైతే. మరి మీరు ఎంతమంది కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా చికాకు అనిపించింది. అస్సలకి లేదు. ఏంటంటే తను ప్రూవ్ ఏం చేసుకుందాం అనుకుంటే నాకు ఎవరూ సపోర్ట్ చేయటం లేదు అని ప్రూవ్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నట్టున్నది. మరి అదే ఎవరూ సపోర్ట్ లేదు కానీ ఎవరినో ఒకటి పెట్టమంటే ఎంతో మనసు చంపుకొని ఏదో పెట్టాలన్నట్టు ఇలా kalyan తీసి అలా పడేసింది అంతే. ఒక్క వర్డ్ కూడా చెప్పలేదు అసలు. అది పడేసింది, భరణి గారిని పడేసింది. ఆయన తన వీక్నెస్, ఆయన నాకు స్ట్రెంత్ అనుకొని చెప్పి అది దివ్య డైలాగ్. భరణి గారి వల్ల తన ఆట పాడైపోతుందండి కాదు, దీని వలన భరణి గారి ఆట పాడైపోయింది. కానీ ఎన్నోసార్లు భరణి గారి వలన ఈవిడ ఆట ఏమీ పాడవలేదు. అది అస్సలు నచ్చలేదు. తర్వాత ఎక్కువ పడిపోయినవి సంజనా గారివి కదా, నాలుగు పడ్డాయి ఈవిడివి. తర్వాత తనూజవి రెండు పడ్డాయి, తనూజవి మూడు, ఈవిడ నాలుగు, తర్వాత కళ్యాణ్వి రెండు, డెమో కూడా రెండు పడినట్టున్నాయి. ఇలా పడినప్పుడు తర్వాత అక్కడ బాంబు రెండు బాంబ్స్ అన్నారు కదా, ఫస్ట్ ఒక డా ఒక బాంబుని చేసి చూపించారు డబుల్ ఎలిమినేషన్ అని. ఇప్పుడు రెండో తీస్తారు నో ఫ్యామిలీ వీక్. ఎవరికి ఫ్యామిలీ వీక్ లేదు అని అంటే ఎక్కువ పడింది ఎవరికి? సంజనా గారికి. సంజనా గారి ఫ్యామిలీ వీక్ లేదన్నారు. సంజనా గారు ఏడ్చిన తీరు చూస్తే చాలా చాలా బాధ అనిపించింది నిజంగానే. చాలా వెక్కి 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 ఏడ్చారు ఆవిడ. నిజంగానే చాలా బాధ అనిపించింది. అంతలాగా ఏడిపించాలో అనిపిస్తుంది నిజంగానే. పాపం ఆవిడ ఎప్పుడు తను ఎప్పుడు మాట వస్తే మాట వస్తే కొంతమంది అంటారు కదా, ఈవిడ కెమెరాల దగ్గరికి వెళ్ళి ఎప్పుడు మాట్లాడుకోదు, నా బిడ్డను చూడాలని ఎప్పుడైనా నార్మల్గా బిగ్ బాస్ ఏదైనా మాట్లాడానంటే అప్పుడు నా బిడ్డను చూపించండి అని అంటుంది తప్ప ఎక్కువ డ్రమటిక్గా ఉండదు. అది ఆ విధంగా అయితే అవ్వడం జరిగింది. అందరూ ఊరుకోబెట్టారు. ఎలిమినేషన్ రౌండ్కి వచ్చింది. ఎలిమినేషన్లో నిఖిల్ ఎలిమినేట్ అయిపోతే అయిపోయాడు. వెళ్తూ వెళ్తూ చెప్పమని అన్నప్పుడు అక్కడ tanuja గురించి చెప్పండి ఏం చెప్పాడు? ఏడవడం నచ్చదనంటే అప్పుడు కూడా కవరింగ్ బయటకు వచ్చిందని చెప్తాను రారట. నువ్వు ఏడుస్తున్నావు అది నిజమే కదా, నువ్వు ఏడుస్తున్నది అదే కదా. ఈ విధంగా అదే కనుక నిజంగా kalyan దివ్యకి తెచ్చుంటే, దివ్యని సెలెక్ట్ చేసుకుని ఉంటే, లేకపోతే సంజనా గారు ఎవ్వరి సపోర్టు లేదన్నారు కదా ఈవిడ tanuja గారు, అది నిజంగా నా బాల్ తెచ్చి సంజన నిఖిల్కి కాకుండా తనూజాకి వేయాల్సింది. వేసుంటే అప్పుడు నిఖిల్ గెలిచేవాడు. ఈ రోజు నిఖిల్ ఎలిమినేట్ అయ్యేవాడు కదా, హాయిగా ఇంట్లో ఉండేది. అప్పుడు ఎలా మారేదంటే దివ్య అవుట్ అయిపోయేది, నిఖిల్ ఉండేవాడు, దివ్య దివ్య అవుట్ అయిపోయేది. దివ్య లక్ బాగుందో మరి ఆవిడ ఫేవర్ ఏమో కానీ దివ్య ఉండిపోయింది, నిఖిల్ అయితే అవుట్ అయిపోయాడు. ఇదండి నేను చెప్పిన దాంట్లో ఏ మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ మీకు నచ్చింది అని అనిపించిన సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. Video కొంత పెద్ద అయిపోయిందా?